భీమడోలుకు చెందిన కొత్తపల్లి చంద్రమౌళి అనే వ్యక్తి ఆర్టీఐ యాక్ట్ ద్వారా అధికారులపై తప్పుడు ఫిర్యాదులు చేస్తూ బ్లాక్మెయిల్కు పాల్పడే అతనిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ అదే గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ ఎస్ఎల్ అధ్యక్షులు పైడిమాల యుగంధర్ తదితరులు శుక్రవారం జిల్లా పంచాయతీ కార్యాలయంలో కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా యుగంధర్ మాట్లాడుతూ భీమడోలు నెహ్రూ నగర్కు చెందిన కొత్తపల్లి చంద్రమౌళి దళిత కులాన్ని అడ్డుపెట్టుకుని అధికారులను బెదిరించడం, భయభ్రాంతులకు గురి చేయడం, మహిళా ఉద్యోగులను చూడకుండా దుర్భాషలాడుతూ ఉంటారని, కొన్నాళ్లుగా రోడ్డును ఆక్రమించి గోడ నిర్మించారని తెలిపారు. దీనిపై ఫిర్యాదులు రావడంతో అక్రమ గోడను తొలగించడం జరిగిందని అన్నారు. దీంతో చంద్రమౌళి కక్ష పెంచుకుని ఐదు నెలల క్రితం విధుల్లో చేరిన భీమడోలు పంచాయతీ కార్యదర్శులపై తప్పుడు ఫిర్యాదులు చేస్తూ అవినీతికి పాల్పడ్డారని, దీనిపై విచారణ చేయాలంటూ ఏలూరులోని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశాడని తెలిపారు. అతనికి మద్దతుగా కొందరు దళిత నాయకులు ఆందోళన చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. చంద్రమౌళి తహసీల్దార్లు, ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులపై ఆర్టీఐ ద్వారా వివరాలు అడిగి తెలుసుకుని అనంతరం బ్లాక్మెయిల్ చేస్తాడని ఆరోపించారు. ఇప్పటి వరకు అతనిపై ద్వారకా తిరుమల, భీమడోలు ఇతర ప్రాంతాల్లో అనేక ఫిర్యాదులు ఉన్నాయని, అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో దళిత నాయకులు రవికుమార్, తుమ్మల శాంతభూషణం, దౌలూరి మరియన్న, కోర్మ పౌల్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరం కూడా భీమడోలు గ్రామానికి చెందినటువంటి వాళ్ళము. ముఖ్యంగా భీమడోలు గ్రామంలో నిన్నటి సంఘటన ఎంఆర్పిఎస్ నాయకులు కొంతమంది ప్రస్తుతం భీమడోలు పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి తనుజ గారి మీద అసత్యమైన ఆరోపణలు అస అసత్యమైన ఆరోపణలు చేయడమే కాకుండా ఆమె ఏదో కోటి రూపాయలు తినేసిందని, ఆ దుర్వినియోగం చేసిందని చెప్పేసి ఇక్కడ పీజీఆర్ఎస్లో ఆర్టీఐలో కంప్లైంట్ ఇవ్వటం ఎంఆర్పిఎస్ నాయకులు జరిగింది. కలెక్టరేట్ వాళ్ళు పీజీఆర్ఎస్కి కంప్లైంట్ డ్రై మా వర్షాకాలం మా గ్రామం అంతా మునిగిపోతుంది కాబట్టి అక్కడ వేసవకాలంలోనే ముందస్తుగా కొంచెం డ్రైన్లు తీయమని సర్ అక్కడ సర్పంచ్ గారిని అలాగే కార్యదర్శి గారిని కోరటం జరిగింది. డ్రైన్లో నిర్మించినటువంటి గోడని కూల్చకుండా అడ్డుపడటం జరిగింది. అంతేకాకుండా మహిళా ఉద్యోగులను చూడకుండా ఆవిడ్ని లంజాన్ని తిడటం కూడా జరిగింది. మహిళా ఉద్యోగస్తులందరినీ కూడా ఈ విధంగా బూతులాడుతూ నేను దళిత నాయకుడిని అంటూ అతను అనేక రకమైన కంప్లైంట్లు, ముఖ్యంగా అతని గురించి చెప్పుకోవాలంటే ఆర్టీఐ యాక్టు పీజీఆర్ఎస్ని దుర్వినియోగం చేస్తున్నాడు. కానీ నాయకుడు ఇలా స్థల ఆక్రమించుకోవడం అంటే లేదా ఉద్యోగస్తులను బెదిరించడం అనేది ఎంతవరకు సంబంధించిన ఆలోచించుకోవాలి. దీనివల్ల మీ యొక్క సంఘానికే మాయన మచ్చగా మిగులుతున్నాడు. కాబట్టి ఇతని యొక్క ఆరోపణలు కానీ ఇతని యొక్క చర్యలు కానీ ఏదైతే ఫిర్యాదు చేస్తున్నాడో అవన్నిటి కూడా ఒకసారి సమీక్షించి కలెక్టర్ గారు కానీ డిపో గారిని సమీక్షించి అతని మీద ఏదైతే ఆర్టీఐ యాక్టు అలాగే పీజీఆర్ఎస్లో పెడుతున్నాడో అవన్నీ నిరు నిజమైనవో కావో నిర్ధారించి అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేయవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాం.
నా పేరు గోగులమూడి రవికుమార్, మాది భీమడోలు, దళిత నాయకుడిగా ఉంటున్నాను. ఎందుకంటే భీమడోలు రెవెన్యూ పరిధిలోని భీమడోలు పంచాయతీ ఏరియాలోని జరుగుతున్నటువంటి సంఘటన గురించి నేను మీకు తెలియజేస్తున్నాం. ఇదిగో కొత్తపల్లి చంద్రమౌళి అనేటువంటి అతను అధికారులను బెదిరించటం, ఆర్టీఐ చట్టాలు పెట్టడం, తర్వాత పీజీఆర్ఎస్లో కంప్లైంట్లు పెట్టి డబ్బులు డిమాండ్ చేయటం, అధికారులను బెదిరించడం జరుగుతుంది. నానా విధాలుగా ఆమెను దుర్భాషలాడుతూ లంజా అని అంటూ అనేక విధాలుగా చేస్తున్నా కూడా దాన్ని కూడా పట్టించుకోకుండా అధికారులు ఉన్నారు. కనుక వెంటనే ఈ చంద్రమౌళి అని అతను చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు, ద్వారకతిరుమల మండలం కానీ, నల్లజార మండలం కానీ, పెదవేగి మండలం కానీ, ఏలూరు మండలంలో పీజీఆర్ఎస్లో కంప్లైంట్లు చేయటం, తర్వాత రెవెన్యూ వారి మీద, ఎండోల మీద, ఎంఆర్ఓల మీద, పంచాయతీ కార్యదర్శుల మీద కంప్లైంట్లు చేసి డబ్బులు గుంజుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే తనూజ గారు వచ్చిన తర్వాత మా ఊర్లో జాతర, పెద్ద జాతర జరిగింది. ఆ జాతరలో కూడా ఆమె ఖచ్చితంగా పనులు చేసి పారిశుద్ధ్యం వ్యవహారంలో కానీ ఇతర పనులు కానీ ఆ ప్రజల్లో ఉన్నటువంటి మనలో పొంది ఒక దళితుల్లో ఒక మనిషిగా ఆమె ఉండి అక్కడ కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. దళితులు ఏ వేరే విధమైనటువంటి వివేక్షత లేకుండా ఆమె కార్యక్రమాలు చేస్తుంటే ఆమె మీద లేనిపోని ఫిర్యాదులు చేయటం, అధికారులకి ఆ వాళ్ళ మీద డబ్బులు డిమాండ్ చేయటం అనేటువంటి జరుగుతుంది. కనుక వెంటనే చంద్రమౌళి అనే అతని మీద ఎంక్వైరీ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుని భీమడోలు పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కాపాడవలసిందిగా మనం చేసుకుంటున్నాం.